ఉప్పల్ డివిజన్లో కేసీఆర్ జన్మదిన సంబరాలు బీఆర్ఎస్ నాయకులు పిల్లి నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ మహిళలు, నాయకులు అందరితో కలిసి భారీ కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. అనంతరం మహిళలకు రాగిడి లక్ష్మారెడ్డి, పిల్లి నాగరాజు చీరలు పంపిణీ చేశారు.
జై కేసీఆర్! Long live, long live! Long live, long live! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలుగు, లాంగ్ లివ్! అలాగే ఇప్పుడు నాగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
మీ అందరూ తెలుసు, నిత్యం మరి మహిళల గురించి ఆలోచించేది, ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చిండు. మీ అందరూ తెలుసు, ఎవరన్నా ఒంటరి మహిళ ఉందంటే స్కీమ్లో డబ్బులు ఇచ్చిండు. ఎవరికైనా కాళ్ళు చేతులు చక్కగా లేవంటే ఆయన కాబట్టి ఉంటే వాళ్ళకి పైసలు ఇచ్చిండు. మరి పెద్దమ్మలకు పైసలు ఇచ్చిండు.
లైన్లో నిలబడితే 5 నిమిషాలు అయిపోతుంది. లైన్లో నిలబడకుండా ఒక 2 గంటలు అవుతుంది. 2 గంటలు పడుతుందమ్మా.
లైన్ ఉంటేనే ఇస్తారు, లైన్ ఉంటేనే ఇస్తారు, లైన్ ఉంటే ఇయ్యరు.
వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకు చాలా ఆయన మన తెలంగాణ గడ్డ మీద పుట్టడం మనకు ఎంతో గర్వకారంగా ఉంది. ఈరోజు మన తెలంగాణని ఎంతో అట్టడుగున్నటువంటి తెలంగాణని ఒక మంచి స్థాయికి తీసుకొచ్చి ఇంత డెవలప్మెంట్ చేసిన ఒకే ఒకడు అంటే మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారు అని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు మన ఇంటింటికి, మన తెలంగాణ అంతటా ప్రతి ఇంటికి అందరూ అందుకున్నారు, ఎంతో లబ్ధి పొందినారు. ఈరోజు చూస్తున్నటువంటి మనము ఎన్ని బాధలు పడుతున్నామో మనం తెలిసి తెలియక మన సార్ను మనము ఓడగొట్టుకున్నాము. కానీ అప్పుడు ఎంత నష్టపోయినామో దాని గురించి ఎంతో పరిశీలన చేసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పేసి మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేరాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరి జీవితాలు ఆనందంగా ఉండాలి, మనం తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పేసి ఆయన ఎంతో బాధపడి ప్రభుత్వం అంత నీరు గారుస్తున్నదో కార్యక్రమాలని, పెన్షన్లే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మీకు కరెంటు కానీ, ఏది కానీ మీరు చూసుకున్నట్టయితే మన తెలంగాణలో ఎంత ఇది మనకు జరుగుతూనే ఉన్నది. మరి ఇంకొకసారన్నా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి మనం వేసే ఓటు ఎవరికి వేయాలో జాగ్రత్తగా ఆలోచన చేసి మీరు నిర్ణయించి వేసుకోవాలని కోరుతూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you very much. Telangana జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రియతమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన మహిళలకు అందరికీ కూడా సార్ గారి యొక్క జ్ఞాపకార్థంగా ఒక చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. అది మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన బీఆర్ఎస్ సైన్యంతో అందరం కలిసి మేము ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తున్నాము. సార్ ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆయు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ.
కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మళ్ళీ ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో, ఉప్పల్ డివిజన్లో ఈరోజు మిత్రుడు బీఆర్ఎస్ నాయకులు పిల్లి నాగరాజు గారు ఆధ్వర్యంలో, అలాగే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో కేసీఆర్ గారి బర్త్డేను చేయడం జరుగుతుంది. మరి ఈ రోజున ఇక్కడంతా మహిళలు కూడా చాలామంది రావడం జరిగింది. మరి ఇక్కడ అందరూ కూడా కేసీఆర్ సార్ను గుర్తు చేసుకుంటున్నారు. మీరు కూడా విన్నారు, అప్పుడే బాగుండే, కేసీఆర్ సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బాగుండే, మళ్ళీ కేసీఆర్ సారే రావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. అందరికీ తెలుసు, తెలంగాణ రావడానికి కేసీఆర్ గారు 13-14 సంవత్సరాలు ఉద్యమం చేసి మరి రాష్ట్రంలో మరి నా తెలంగాణ ప్రజలు అన్యాయం గురి అవుతున్నారు, కష్టాల పాలవుతున్నారని చెప్పి ఎంతో కష్టపడి మరి కేసీఆర్ గారు తెలంగాణను తీసుకొచ్చారు. మరి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రాష్ట్రాన్ని దేశంలో చెప్పుకునే విధంగా అన్ని రంగాలలో డెవలప్ చేయడం జరిగింది. ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి 15 నెలలు అయింది. మరి ప్రజల గురించి ఎన్నో గ్యారంటీలు ఇచ్చారు. ప్రజలకు ఏమో చేస్తా అన్నారు, ప్రజలకు చేసిందేం లేదు, గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసింది ఏం లేదు. అన్ని రంగాల వారు మరి ఈ రోజున తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తలేదు కాబట్టి చాలా పరేషాన్లో ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ వాళ్ళైతే మరి రియల్ ఎస్టేట్ లేదు, బతికే పరిస్థితి లేదు, మరి ఇన్కమ్లు అన్నీ లేవు, ఎక్కడ పడితే అక్కడ రేట్లన్నీ డౌన్ అయిపోయినాయి రియల్ ఎస్టేట్ రేట్లు. మరి హైడ్రా పేరుతోటి ఇళ్ళను, చిన్న ఇళ్ళను కూల్చడము, పేదవాళ్లను భయభ్రాంతులను చేయడం, అలాగే రాష్ట్రంలో ఏం జరుగుతుంది, భయానక పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడే బాగుండే, అప్పుడే బాగుండే, ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడంతా కూడా పరిస్థితి బాగలేదు, మరి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ప్రజలందరూ భయభ్రాంతులు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మరి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజలందరూ కూడా రాష్ట్రంలో మరి కేసీఆర్ సార్ని గుర్తు చేసుకుంటున్నారు. పెద్దోళ్ళందరూ కూడా, పెద్ద మనుషులు అందరూ కూడా కేసీఆర్ సార్ను ఆశీర్వదిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటున్నారని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ రోజున ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్న మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.